Khammam జిల్లా తిరుమలాయపాలెం మండలం పాతర్లపాడు, గోల్డ్ తండా గ్రామాలలో హనుమత్ జయంతిని రంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారికి పంచామృతాభిషేకాలు, ఆకుపూజ నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు భక్తులకు అందించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు సీతారామయ్య శర్మ, కమలాకర్ శర్మ, గ్రామంలోని భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాద్రిగని అవి పండిన తీయని పంటను పడు సూర్యమండలము పట్టి తినాలని ఉవ్విళ్ళూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటైపోగా. అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంద కడలిలో చొచ్చి వంద కడలి అట్టడుగున గల శ్రీరంగ శుద్ధి గర్భము చేరియట.